రాష్ట్ర వ్యాప్తంగా తెల్లవారుజాము నుంచి పింఛన్ల పంపిణీ జరుగుతుండటంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడవసారి పెన్షన్ల పంపిణీ జరిగింది. ఒకటో తారీఖు అధికారులకు సెలవు కావడంతో ముందు రోజే పెన్షన్ల పంపిణీ చేస్తున్నామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. అందులో భాగంగా శనివారం ఉదయం పదకొండవ డివిజన్లోని రాయపుపాలెంలో మంత్రి పింఛన్ల పంపిణీ చేశారు. రెండవ తేదీ ఇద్దామని పలువురు సూచించినప్పటికీ ముఖ్యమంత్రి ముప్పై ఒకటవ తారీఖు పంపిణీ చేపట్టాలని ఆదేశించారు. రాష్ట్రంలో వర్షాలు పడుతున్నా వర్షాన్ని లెక్క చేయకుండా ఉదయం ఆరు గంటల నుండి పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు.
పోతే నేను ఓ.
చూడమ్మా.
పక్కన ఏమా? దీనికి లేవా? ఇది కూడా ప్రాబ్లం ఏంది?
సార్ మీరు
Okay sir.
Narayana sir మా ఇంటికి వచ్చింది.
అది పోర్టల్ ఓపెన్ అయిన తర్వాత ఎడిట్ చేస్తాం. అర్థమైంది.
అదేనా మరి ఇప్పుడు రెండు మూడు నెలల పాలసీ వస్తుంది, వచ్చిన తర్వాత చేస్తాం.
అది ఆ పోర్టల్ ఓపెన్ వెయిట్ చేయండి.
లేదా కొంచెం టైం పడుతుంది, చేస్తాను. అదే గవర్నమెంట్ పాలసీ ఇస్తారు, వచ్చిన తర్వాత ఏం చేయాలో చేస్తారు. పెళ్ళి అయిపోయినట్టు ఫ్రీ.
అన్నా.
ఎంత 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 బాలకృష్ణ ఇట్రా, బాలకృష్ణ ఇట్రా.
Okay madam.
Okay,
అమ్మా నువ్వు ఇట్రామ్మా,
మీ బ్రదర్ రమన్ రమన్ ఆయన కూడా
మీ పక్కన సార్ అమ్మా.
అవును, సొంత ఇంటికి అప్లై చేయలేదా? ఇస్తారు, ఇల్లు ఇస్తారు, తొందరలోనే ఇల్లు ఇస్తారు, ఇల్లు తొందరలో ఇస్తారు. దయు.